హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో అయితే మెసేజ్ చేయండి. లేట్ చేయకుండా ఈరోజు వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేద్దాం అనమాట. టైం వచ్చేసి ఎగ్జాక్ట్గా 10:16 అవుతుంది. మీకైతే కనిపిస్తుంది అనుకుంటున్నాను. 10:16 అవుతుంది అనమాట. యాక్చువల్లీ రెండు మిషన్స్ మీద కూడా, ఒక మిషన్ మీద అయితే రెండు హ్యాండ్స్ అయిపోయింది, బ్యాక్ నెక్ అయిపోవచ్చింది. రెండో మిషన్ మీద కూడా రెండు హ్యాండ్స్ అయిపోయింది, ఒక బ్యాక్ నెక్ వచ్చేసి ఒక కలర్ మాత్రమే కంప్లీట్ అయిపోయింది. సో ఎంతవరకు అవుతుంది ఏంటి అనేది కూడా వీడియోలోకి వెళ్ళి ఫుల్గా చూసేద్దాము. అండ్ కొన్ని బ్లౌజ్ డిజైన్స్ కూడా చూపిస్తాను. ఈ మధ్య వీడియోస్ రెగ్యులర్గా పెడుతున్నాను కదా, నిజంగా మీ అందరి కామెంట్స్ చదువుతుంటే నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. నిన్నటి వీడియోలో అయితే అందరు ఎక్కడి నుంచి ఏంటి అనేది పెడుతుంటే నిజంగా మీతో మాట్లాడుతున్న ఫీలింగ్ అయితే కలిగింది. సో ఇంకెక్కడి నుంచి అయితే మన బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. సో లేట్ చేయకుండా బ్లాగ్ స్టార్ట్ చేసేద్దాం.
ఇక్కడ నుంచి వచ్చేసి మనకి బ్లాగ్ స్టార్ట్ అవుతుంది అని చెప్పాను కదా. ఈ వీడియో వచ్చేసి స్పెసిఫిక్గా నిన్న ఒక సబ్స్క్రైబర్ అడిగారు, అక్క ఈ వీడియో ఒకవేళ ఉంటే క్లియర్గా పెట్టండి అని. యాక్చువల్లీ నా దాంట్లో వీడియోస్ ఎప్పటికప్పుడు డిలీట్ చేస్తూ ఉంటానండి. ఈ వీడియో అయితే ఉంది, నిజంగా నేను మీకు చెప్పేటప్పుడు లేదు, సరే ఓకే చూపిస్తే మీ అందరికీ యూజ్ అవుతుంది కదా అని మళ్ళీ చూపిస్తున్నాను. అండ్ ఏంటి అంటే ఎప్పటికప్పుడు స్టోరేజ్ డిలీట్ అవుతూ ఉంటుందండి. వీడియోస్ అప్లోడ్ చేశాక స్టోరేజ్ అయితే డిలీట్ చేస్తున్నాను, దయచేసి ప్లీజ్ అర్థం చేసుకుంటారు అనుకుంటున్నా. ఇది వచ్చేసి 3D embroidery dress కోసం వేసిన డిజైన్. ఒకవేళ మీరు దీన్ని బ్లౌజ్కి కన్వర్ట్ చేసుకోవాలి అనుకుంటే నాకు మీరు చెప్పినట్లయితే నెక్ కట్ వర్క్ చేసేసి వన్ సైడ్ పైనుంచి టాప్ టు బాటమ్ వేసుకోవచ్చు, హ్యాండ్కి కూడా వేసుకోవచ్చు ఈ డిజైన్ అయితే. అంటే వన్ సైడ్ డిజైన్స్ ఇష్టపడే వాళ్ళకి చాలా క్లాస్గా అయితే ఉంటుందన్నమాట. దీంట్లో స్లేట్ నెక్ అట్లాంటివి కూడా ఉన్నాయి. ఒకవేళ కావాలి అన్న వాళ్ళు మన లింక్స్ అయితే చెక్ చేసేసేయచ్చు. ఇక్కడ వచ్చేసి ఇంకో డిజైన్, ఈరోజు నైట్ చేసే డిజైన్స్ అయితే ఇవేనండి. సో ఈవినింగే స్టార్ట్ చేశాను. నిజంగా చెప్పాలంటే ఈవినింగ్ 6:30 7 కల్లా స్టార్ట్ చేసేసాను అనమాట వర్క్ అయితే. అండ్ దీనికి థ్రెడ్ డే టైంలోనే ఎతుక్కోవాలండి. నైట్ టైం ఎదుగుతుంటే థ్రెడ్స్ అయితే కలిసినట్టే అనిపిస్తుంది. తర్వాత రోజు మార్నింగ్ వర్క్ చేసే టైంకి కనుక చూస్తే ఏంటి థ్రెడ్ ఒకటి చీర ఒకటి అనిపించింది అనమాట. అందుకే ఎప్పుడు కూడా థ్రెడ్స్ మార్నింగ్ టైంలోనే సెలెక్ట్ చేసేసుకుంటా ఉంటా. ఎన్ని థ్రెడ్స్ ఉన్నా కానీ కలవలేదే అనిపిస్తుంది. అసలు నిజంగా ఈరోజు 2 థ్రెడ్స్ కనిపించలేదని చెప్పేసి ఆ 2 థ్రెడ్స్ కోసం మొత్తం చిందరవందర చేసేసాను. మళ్ళీ అన్నీ సర్దుకోవాలి. చూడండి ఎంత చండాలంగా అన్నీ పడేశాను. అండ్ పద్మ గారు అడుగుతున్నారు థ్రెడ్స్ ఎక్కువ బ్రేక్ అవుతుంటే మెదక్ డిస్టిక్ నుంచి థ్రెడ్ ఎక్కువ బ్రేక్ అవుతుంది ఏం చేయాలి అని. యాక్చువల్లీ నేను జీవీ పాలిస్టర్ థ్రెడ్ యూస్ చేస్తున్నానండి. ఈ పాలిస్టర్ థ్రెడ్ ఏంటి అని అంటే కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి నాకు ఎక్కువ థ్రెడ్ బ్రేక్ అవ్వదు. అండ్ మనకి థ్రెడ్ క్వాలిటీ ఉండే థ్రెడ్స్ ఏంటి అని కూడా అడుగుతున్నారు కదా. విస్కోస్ చాలా బాగుంటుంది. విస్కోస్ తర్వాత ఎక్కువ థ్రెడ్ బ్రేక్ అయ్యే ప్రాబ్లం అలాంటివి రాకూడదు అంటే జీవీ పాలిస్టర్ థ్రెడ్స్ నేను అన్నీ ఇవే యూస్ చేస్తానండి. విస్కస్ కంటే కూడా ఎక్కువ నేను ఇవే యూస్ చేస్తాను. ఎందుకంటే నాకు ఇవి ఇంకొంచెం ఎక్కువ షైనీ అనిపిస్తుంది బ్లౌజ్ వేసే విధానంలో అయితే. నాకు ఇవి చాలా నచ్చుతాయి అనమాట. ఫైనల్లీ 766 నెంబర్ అయితే దొరికేసింది. సో నేను ఇది వచ్చేసి ఇంక ఈ బ్లౌజ్కి అయితే వేసేసేయాలి. ఎట్టి పరిస్థితుల్లో నేను రేపు ఈవినింగ్ కల్లా 4 బ్లౌజెస్ కంప్లీట్ చేసేసి ఇవ్వాలి అని చెప్పేసి నన్ను కస్టమర్ అడిగారు. 3 డిజైన్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి, 4వ డిజైన్ అవైలబుల్గా లేదు. ఆ 3 ఏంటి అనేది కూడా నేను ఒకసారి చూపిస్తాను అనమాట.
ఇంకా 2 మిషన్స్ మీద పెట్టా కదా, ఇంకా బుటీస్ వేసేటప్పటికి నిద్ర వస్తుందండి. టైం ఏమో 10 నిమిషాలు తక్కువ 12 ఏమో అవుతుంది టైం అయితే. యాక్చువల్లీ అన్నయ్య బర్త్డే అనమాట. అన్నయ్య పేరు సీను, బాబాయ్ కొడుకు, నాన్న వాళ్ళ తమ్ముడు కొడుకు. తనకు ఒక్కసారి కాల్ చేసి ఇంకా 12కి విష్ చేసేసాను. విష్ చేసేసిన తర్వాత కూడా కొంచెం నిద్ర వస్తూనే ఉంది. ఇంకా వాడు పాపం నిద్రముప్పులు ఆము అన్నాడు, ఇంకేం ఆన్సర్ చేయలేదు. సర్లే మార్నింగ్ కాల్ చేద్దామని ఇంకా హ్యాపీ బర్త్డే చెప్పేసేసి ఇంకా కాల్ కట్ చేసేసాను అనమాట. ఇంకా కాల్ కట్ చేసిన తర్వాత ఇంకా నా వర్క్ అయితే నేను చేసుకుంటున్నాను. ఇక్కడ యాక్చువల్లీ నేను బుటీ వేస్తున్నా. ఇట్లా బుటీ వేసేసేటప్పుడు ఏంటి అని అంటే నేను లైన్ చూసేసుకొని వేసేటప్పుడు అలాంటివన్నీ చెక్ చేసుకోవాలి కదండి, కరెక్ట్గా వస్తుందా లేదా అనేది. ఇలాంటి టైంలోనే నాకు కొంచెం టైం అయితే తీసుకుంటుంది, మిగతా టైంలో అంత ఎక్కువ టైం అయితే పట్టదు. కానీ బుటీ వేసేసుకోవడానికి నేను కొంచెం టైం తీసుకుంటాను. యాక్చువల్లీ ఇది వేసేది మిర్రర్ వర్క్. నేను ఒకసారి మీకు ఫుల్గా వర్క్స్ కూడా నేను చూపిస్తాను. అండ్ ఇంకొంతమంది అడుగుతున్నారు కదా, నెక్ మధ్యలో పువ్వులు వేస్తారు, అవి కటింగ్లో పోతాయి కదా, ఊరికే వేస్ట్ అయిపోతాయి కదా అక్క, ఎందుకు యూస్ చేస్తారు అని. మన కస్టమర్స్కి కొంచెం కాస్ట్లీ వర్క్స్ వేయించుకుంటారు కదండి, అట్లాంటి వాళ్ళకి విడిగా హ్యాంగింగ్స్ కొనే బదులు ఇట్లాంటి వర్క్ హ్యాంగింగ్స్ వేసేస్తే చాలా బాగుంటాయి కదా, అందుకని హ్యాంగింగ్స్ కూడా చేసేస్తున్నాను కొంతమందికి. సో వాళ్ళ కోసం మధ్యలో ఫ్లవర్స్ వేస్తాను, అవి కట్ చేసేసి హ్యాంగింగ్స్ కుట్టేసుకుంటారు, చాలా బాగుంటాయండి. ఒకసారి మీరు కూడా ఎవరైనా ఉంటే ట్రై చేయండి, చాలా నీట్గా ఉంటాయి అన్నమాట. సో ఇంకొక మిషన్ మీద వచ్చేసి మిర్రర్ వర్క్, ఒక మిషన్ మీద ఇది పెట్టేసేసాను కదా. యాక్చువల్లీ ఇది థ్రెడ్ కటింగ్ చేయలేదు, అసలు నిజంగా చెప్పాలంటే చాలా మంచి డిజైన్ అయితే చెప్పుకోవచ్చు. అండ్ ఫ్రంట్ నెక్ వచ్చేసి పెట్టేసేసేస్తున్నాను. అండ్ హ్యాండ్స్ అయిపోయింది. ఫస్ట్ హ్యాండ్స్ వస్తానండి ఏ డిజైన్కైనా. హ్యాండ్స్ వేసిన తర్వాత back neck, front neck. Actually threads cut చేయలేదు కాబట్టి నేను ఇంకా దీంట్లో అయితే ఫుల్గా అయితే రివీల్ చేయలేదు, బట్ డిజైన్స్ అన్నీ కూడా మొత్తం రివీల్ చేస్తాను. అంతేకాదు ఇంకో విషయం ఏంటి అని అంటే పెళ్లి కూతురుల ఆర్డర్స్ స్టార్ట్ అయిపోయాయి. ఆల్రెడీ నేను కొన్ని డిజైన్స్ సెలెక్ట్ చేసుకున్నాను. కొన్ని డిజైన్స్లో నేను సెలెక్ట్ చేసుకున్న వాటిలో ఇప్పటి వరకు అసలు ఎవరు వెయ్యని డిజైన్ ఒకటి ఉంటే, ఇంకో డిజైన్ వేసినా నేను మీకు చూపించని డిజైన్ మరొకటి. ఒకటి వచ్చేసి పీకాక్స్ ప్లేస్లో ఫ్లవర్స్ వేసేస్తే ఆ డిజైన్ ఇంకెంత అద్భుతంగా చూపించగలము అనేది మరొకటి. మూడు కూడా మూడు రకాల స్టైలిష్ ట్రెండింగ్ డిజైన్స్ అయితే నేను చూపించబోతున్నాను. సో ఫర్దర్గా వీడియోస్ వస్తూ ఉంటాయి అనమాట. ఆ డిజైన్స్ అయితే ప్రజెంట్ రన్నింగ్ అయితే జరుగుతూ ఉన్నాయి. అవన్నీ చేసిన తర్వాత ఖచ్చితంగా మిగతా అయితే షేర్ చేసుకుంటాను. యాక్చువల్లీ జయా మేడం ఆ డిజైన్స్ అన్నీ కూడా కొత్తగా చేస్తున్నారు మన కోసం. అండ్ ఇంకొక విషయం, మన ఆఫర్ రేపటితో అయిపోబోతుందండి. రేపే 18వ తారీఖు, జూలై 18, 2024. యాక్చువల్లీ ఇయర్తో సహా ఎందుకు చెప్తున్నానంటే రేపే అని అంటే కస్టమర్ తర్వాత వారం తర్వాత చూసినా రేపే అనుకుంటున్నారు, అందుకే ఇయర్తో సహా అనౌన్స్ చేస్తున్నాను. సో ఎవరైనా ఇంకా తీసుకొని వాళ్ళు ఉంటే వీడియో అయితే చెక్ చేసేయండి. డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే లింక్ ఇచ్చేస్తాను. గివ్ అవేలో ఆ 5 లక్కీ విన్నర్స్ ఎవరు అనేది నేను కూడా వెయిట్ చేస్తున్నాను చూడాలి అని చెప్పేసి. అండ్ ఇంకొంతమంది అడుగుతున్నారు కదా, అక్క మన మిషన్ పక్కకు జరుపుతున్నారు కదా, మళ్ళీ సేమ్ పొజిషన్కి ఎలా తీసుకొని రావాలి అని చెప్పేసి. ఏం లేదండి, ఫస్ట్ మిర్రర్ కోసం సింగిల్ లైన్ అనేది స్టిచ్ చేసుకుంటామా. మిషన్ అయితే పక్కకు జరుపుతున్నాను చూడండి. పక్కకు జరిపిన తర్వాత ఇలా మిర్రర్ని అయితే అతికిస్తున్నాను. ఈ అతికించిన తర్వాత మన మిషన్లో ఎండ్ కానీ స్టాప్ కానీ ఆప్షన్ అయితే ఉంటుంది. HSW wow ఇట్లాంటి మిషన్స్లో వచ్చేసి ఎండ్ అనే ఆప్షన్ ఉంటుంది. 40 అవర్ మిషన్లో అయితే స్టాప్ అనే ఆప్షన్ ఉంటుంది. సో ఈ ఆప్షన్ని మీరు క్లిక్ చేసినట్లయితే యాజ్ పొజిషన్కి అయితే మన మిషన్ వచ్చేసి ఆగుతుందనమాట.
సో ఈ ఆప్షన్ అయితే గుర్తుపెట్టేసుకోండి. చాలామంది నన్ను ఈ మధ్య ఎక్కువగా అడుగుతున్న క్వశ్చన్ అనమాట ఇదైతే. సో ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కింద కామెంట్ సెక్షన్లో మెసేజ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో అయితే క్లారిఫై చేయడానికి నాకు తెలిసినంత వరకు నేను క్లారిఫై చేయడానికి అయితే ట్రై చేస్తాను, ఖచ్చితంగా ట్రై చేస్తాను. అండ్ మోస్ట్ ఇంట్రెస్టింగ్ చాలామంది అడిగే క్వశ్చన్, ఒక రోజులో ఎలా ఎంత సంపాదిస్తారని, నేను నైట్ ఎంతవరకు చేయగలిగాను అనేది ఈరోజు పూర్తి డీటెయిల్స్తో సహా ఇక్కడ నుంచి చెప్పబోతున్నాను, చూడండి.
సో ఇంకో శారీ వచ్చేసి ఇది. దీనికి వచ్చేసి డిజైన్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను కాబట్టి నాకు తొందరగానే అయిపోయింది. వాళ్ళు వేసేటప్పుడు ఎంత నీట్గా మడతలు ఉంటాయో తిరిగి ఎంత మడతలు వేయాలంటే మనకైతే రావండి. సో నేరేడు పండు కలర్, యాక్చువల్లీ చాలామందికి ఈ కలర్ నెంబర్ తెలియదు కదా, 810 అనమాట ఇది. నేను దీనికోసం అయితే ఇప్పటిదాకా ఎదిగాను, లేచిన దగ్గర నుంచి ఈ నెంబర్ ఏది నెంబర్ ఏది అని చెప్పేసి మిషన్ మీద పెట్టేసుకొని మొత్తం దారాలన్నీ తిరిగేసేసాను అనమాట. మళ్ళీ ఇప్పుడు అవి సర్దుకోవాలి అని అంటే మళ్ళీ పని. నేరేడు పండు కలర్కి డార్క్ గ్రీన్ కలర్ అనమాట బ్లౌజ్ అయితే, బాటిల్ గ్రీన్ కలర్ బ్లౌజ్ వచ్చింది ఇది. సో దీని మీద ఇప్పుడు మనం వర్క్ చేయాల్సి ఉంది. ముందు ఫ్రేమ్ పెట్టేసేసి తర్వాత మనం పని చేసేసాం.
ఇంకా యాక్చువల్లీ మిషన్ మీద పెట్టిన 2 బ్లౌజులు అయిపోయేసరికి నైట్ 12:30 అయిందనమాట. సో అది అయిపోగానే నేను ఇప్పుడు మీకు శారీ చూపించాను కదా, ఆ శారీ వచ్చేసి ఫ్రేమ్ మీద పెట్టేసేసానండి. ఇంకా ఎర్లీ మార్నింగ్ కల్లా యాక్చువల్లీ మోస్ట్లీ వర్క్ అయిపోతుందేమో అనుకున్నాను అనమాట. బట్ ఆ వర్క్ అయితే కంప్లీట్ అవ్వలేదు. డే టైంలో అసలు కరెంట్ ఉండట్లే కదా, ఎలాగోలా చేసేసేద్దాం అనుకున్నాను. ఇంకా వర్క్ చేసేసి బ్యాక్ నెక్ అనేది ఫ్రంట్ నెక్ అనేది కంప్లీట్ చేసేసరికి ఇంకా తమ్ముడు వచ్చాడు హైదరాబాద్ నుంచి. తమ్ముడు వచ్చేసి వేరే వాళ్ళవి మొబైల్స్ అన్నీ మళ్ళీ నావనుకోమాకండి, సేల్ చేయడానికి ఎవరికో కావాలి అని అంటే ఎవరో పంపించినట్టున్నారు, తీసుకొచ్చారు. మేము చూస్తున్నాం ఆ మొబైల్స్ ఏంటి అనేది. సో చాలా రకాల కీప్యాడ్ మొబైల్స్ అనమాట. సో ఊరికే జస్ట్ చూస్తున్నాము, ఓపెన్ చేయలేదు, మళ్ళీ ఓపెన్ చేస్తే మళ్ళీ కొనుక్కునే వాళ్ళకి ఇబ్బంది కదా అని చెప్పేసి. ఇంకా తమ్ముడు వచ్చేసి ఊరికైతే వెళ్తూ ఉన్నాడు. అండ్ ఒకసారి నేను ఏమేం చేశాను అనేది డిజైన్స్ అనేది జస్ట్ బ్రీఫ్గా చూపిస్తాను. ఇది వచ్చేసి మిర్రర్ డిజైన్ అండి, రాత్రి చేసిన దాంట్లో ఇది వచ్చేసి ఇది కంప్లీట్ చేసేసాను, నైట్ ఈవినింగ్ స్టార్ట్ చేసిన డిజైనే. అండ్ ఇది వచ్చేసి నేను ఫస్ట్ టైం కాస్ట్ అనేది మెన్షన్ చేస్తున్నాను, ఎవరైతే తప్పుగా తీసుకోవద్దు. మనం 500 నుంచి డిజైన్స్ అయితే స్టార్ట్ చేస్తాము. ఇవి స్టార్టింగ్ ప్రైస్లో ఉండే డిజైన్స్ అనమాట ఇప్పుడు నేను వేసినవి అయితే. యాక్చువల్లీ నైట్ మొత్తం కంప్లీట్ చేస్తే ఈ 500 రూపీస్ డిజైన్ ఒకటి పూర్తిగా వేయొచ్చు, ఇంకోటి వచ్చేసి బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్ వరకు వేయొచ్చు నైట్ ఆగకుండా వేసినట్లయితే. ఇంకొంచెం స్పీడ్ ఎక్కువ పెట్టుకుంటే ఇంకా వేయొచ్చేమో, నేను అంత ఎక్కువ స్పీడ్ అయితే రన్ చేయను. సో మార్నింగ్ మా తమ్ముడు వెళ్ళే టైంకి, మా తమ్ముడు వచ్చేసి ఎర్లీ మార్నింగ్ వచ్చేసాడు, తను 7 కల్లా రిటర్న్ అయిపోయాడు కదా. ఆ వెళ్ళే టైంకి 2 బ్లౌజెస్ కంప్లీట్ అయిపోయాయి. ఇంకో బ్లౌజ్ వచ్చేసి బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్ అయిపోయింది. ఇంకో మిషన్ మీద సెకండ్ బ్లౌజ్ వచ్చేసి ఒక హ్యాండ్ ఒక్కటే అయిపోయింది అనమాట. సో మోస్ట్లీ ఎంతవరకు అంటే నైట్ 2 మిషన్స్ మీద ఒక 3 బ్లౌజెస్ వర్క్ చేయగలిగాను కంప్లీట్గా. ఒకటి వచ్చేసి కొంచెం ఎక్కువ వర్క్ ఉండేది, 2 మరీ సింపుల్ డిజైన్స్ అయితే నేను చేయగలిగాను అనమాట. సో దీన్ని బట్టి మీరు కౌంట్ చేసేసుకోవచ్చు. మనం అలానే డే అండ్ నైట్ చేస్తే ఇంకా ఎక్కువ వస్తాయి కదా అని చెప్పేసి కౌంట్ చేసుకోవద్దండి. నిజానికి అంత ఓపిక మనకి మనుషులకు ఉండదు. మనం ఏం రోబోట్స్ కాదు కదా డే అండ్ నైట్ చేసేసేయడానికి. ఓ సంవత్సరం మొత్తం అస్సలు నిద్రపోకుండా డబ్బులు వస్తాయి కదా అని చేయడానికి మనం రోబోట్స్ కాదు కదా. ఒక రోజు నైట్ వర్క్ చేసామంటే తర్వాత రోజు డే టైం వర్క్ చేయలేము, అంత చేసేంత ఓపిక అయితే ఉండదు.
సో ఈ డిజైన్స్ని ఎక్కువ తీసుకునే వాళ్ళు ఉన్నారు, ఇంకా తక్కువ తీసుకునే వాళ్ళు ఉన్నారు. సో నా మినిమం ఎర్నింగ్ 2 మిషన్స్ని పెట్టుకొని వేలు లక్షలు అయితే సంపాదించట్లేదండి. నేను మినిమం నా ఎర్నింగ్స్ వరకు నేను చేయగలుగుతూ ఉన్నానన్నమాట. సో ఒక ఎగ్జాంపుల్, ఒక 2 మిషన్స్ మీద నైట్ వర్క్ చేస్తే ఎంత వస్తాయి అంటే నా వరకు అయితే ఒక 1500 వస్తాయి. అలా అని రోజు అంత ఓపికగా అయితే చేయలేనండి. ఆల్రెడీ మీకు తెలుసు, లాస్ట్ 2024 జనవరి మంత్ నుంచి నేను ఎక్కువ వర్క్ చేసేంత ఓపిక నాకు ఉండట్లేదు, నాకు అంత సపోర్ట్ హెల్త్ అయితే సపోర్ట్ చేయట్లేదు అన్న విషయం నేను చాలా వీడియోస్లో నేను మీకు చెప్తూ ఉన్నాను. మీరు కూడా చాలా వరకు సజెషన్స్ అయితే ఇస్తూ ఉన్నారు కదా.
అండ్ ఇందాకైతే వైలెట్ కాదు నేరేడు పండు కలర్ శారీ చూపించాను కదా, దాని మీద బ్లౌజ్ అనమాట ఇది. So back neck front neck complete చేసేసాను అనమాట. ఆల్రెడీ నేను ఎందుకు నైట్ వర్క్ చేస్తున్నాను అనేది మీకు చెప్పలేదు కదా. పగలు వచ్చేసి కరెంట్ అస్సలు ఉండట్లేదండి. సో ఇంకా అలా కాదు, పగలు వచ్చేసి కొంచెం ఫ్రెష్ అవ్వడానికి కొంచెం రెస్ట్ చేసేసుకుందాం. నైట్ వర్క్ చేసుకుంటే కూడా కొంచెం తొందరగా అయిపోయింది. యాక్చువల్లీ నేను నైట్ ఉమెన్ అంటారు కదా, నైట్ పనిచేసే అమ్మాయిని అనమాట. చాలామంది మనలో టైలర్స్లో ఎక్కువ ఉంటారు, పగలు పని చేయలేం కానీ నైట్ అయితే అసలు ఎంతైనా ఓపిక వచ్చేసిద్ది అనమాట. సో అట్లా నేను నైట్ వర్క్ చేసే అమ్మాయిని. దాన్ని ఇంగ్లీష్లో ఏమంటారు అనేది మీకు తెలిస్తే మీరు కామెంట్ సెక్షన్లో అయితే మెసేజ్ చేయండి, నిజంగా నాకు తెలియదు. సో ఫైనల్లీ ఇదనమాట. కొంచెం లైట్గా థ్రెడ్స్ కట్ చేయాల్సింది ఉంది, థ్రెడ్స్ అనేది కట్ చేయాలి. ఇది వచ్చేసి డిజైన్లోనే సారీ క్లాత్లోనే వచ్చింది ఇదేదో ఇట్లా. సో ఇంకోవైపు హ్యాండ్ నెక్ వేయడానికి అయితే నాకు ఆప్షన్ లేదు, సో ఇంక ఇక్కడే వేయాలి. సో కస్టమర్కి అయితే ఏం ప్రాబ్లం లేదులే అని చెప్పేసి ఇక్కడ వేసాను. అక్కడికి ఇక్కడ చిన్న చిన్న డ్యామేజెస్ అట్లాంటి నెక్ కటింగ్లో పోయేలాగా చూసేసి తీసేసాను అనమాట. సో కస్టమర్కి వచ్చేసి శారీలో బ్లౌజే కావాలి కాబట్టి ఇది చాలా తొందరగా అయిపోయింది నెక్. 3602 డిజైన్ నెంబర్, ఒకవేళ ఎవరైనా వేయాలి అనుకుంటే వేసేయండి. సో నెక్స్ట్ బ్లాగ్లో మళ్ళీ అయితే అందరం కలుసుకుందాము. అంతవరకు bye bye, take care. And next వీడియోలో అయితే చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ అయితే చెప్పబోతున్నాను. అసలు మీరు గెస్ చేయలేరు, ఒక డిజైన్ గురించి, ఒక డిజైన్కి పడిన కష్టం గురించి అయితే మాట్లాడాలనుకుంటున్నాను. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్, టేక్ కేర్.